వారం రోజుల వ్యవధిలో నగర శివారు ప్రాంతాల్లో జరిగిన మరణాలు కలకలం రేపుతున్నాయి. మొయినాబాద్, వికారాబాద్, అబ్దుల్లాపూర్ మెట్, ఆదిబట్ల ప్రాంతాల్లో జరిగిన ఘటనల్లో కనీసం క్లూ కూడా దొరకపోవడంతో ఈ కేసులు పోలీసులకి సవాల్గా మారాయి. ఆదిబట్లలో జరిగిన హత్య కేసులో ఇంకా మిస్టరీ వీడలేదు. గోనె సంచిలో మృతదేహాన్ని పెట్టి ఔటర్ రింగ్ రోడ్డుపై నుండి కిందికి పడేశారు దుండగులు. ఈ కేసులో అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మొయినాబాద్ యువతి మృతి కేసు కూడా పోలీసులకు సవాల్గా మారింది. క్లూ కూడా లేకపోవడంతో యువతిని చంపేసింది ఎవరు అనే విషయంపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అయితే డిప్రెషన్తోనే యువతి ఆత్మహత్య చేసుకున్నట్లుగా చివరికి నిర్ధారించారు. ఇటు వికారాబాద్ మహిళ హత్య కేసును ఛేదించారు పోలీసులు. నిందితుడు బాబు అలియాస్ రామస్వామిని అరెస్ట్ చేశారు. మహిళ హత్యకు వివాహేతర సంబంధమే కారణమని తేల్చారు పోలీసులు. వారం రోజుల వ్యవధిలో నగర శివారు ప్రాంతాల్లో జరుగుతున్న మర్డర్స్ are suicides ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తున్నాయి. మొయినాబాద్, వికారాబాద్, అబ్దుల్లాపూర్ మెట్, ఆదిబట్ల ప్రాంతాల్లో జరిగిన ఘటనల్లో కనీసం క్లూ కూడా దొరకకపోవడంతో ఈ కేసులు పోలీసులకి సవాల్గా మారాయి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వారం రోజులు గడిచాయి, అయినా సరే ఆదిబట్లలో జరిగిన హత్య కేసులో ఇంకా మిస్టరీ వీడలేదు. గోనె సంచిలో మృతదేహాన్ని పెట్టి ఔటర్ రింగ్ రోడ్డు పైనుండి కిందికి పడేశారు దుండగులు. ఈ కేసులో అన్ని కోణాల్లోనూ పోలీసుల ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతోంది. ఇక మొయినాబాద్ యువతి మృతి కేసు కూడా పోలీసులకి సవాల్గా మారింది. క్లూ కూడా దొరకకపోవడంతో యువతిని చంపింది ఎవరు అనే విషయంపై అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఇలాంటి వరుస ఘటనలు నిజంగా ప్రజల్లో భయాందోళన కలిగజేస్తున్నాయి. ఈ ఇన్సిడెంట్స్ కి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు?
నగర శివార్ల హత్యలు, ఇంకో విధంగా చెప్పాలంటే అనుమానాస్పద మరణాలు పోలీసులకు చాలా సవాల్గా మారాయి. గత వారం రోజుల వ్యవధిలోనే అనేక ఘటనలు నగర శివారు ప్రాంతాల్లో చోటు చేసుకున్నాయి. ఇటు ఆదిబట్ల నుండి మొదలు పెడితే ఇటువైపు వికారాబాద్ వరకు ప్రతిరోజు కూడా ఇటువంటి ఘటన చోటు చేసుకుంటూనే ఉంది. ప్రధానంగా నగర శివారు ప్రాంతాల్లో సీసీటీవీ ఫుటేజెస్ కూడా చాలా తక్కువగా ఉండటం, అక్కడ ఉన్నటువంటి కెమెరాలు కూడా సరిగ్గా పనిచేయనటువంటి నేపథ్యంలోనే పోలీసులకు ఈ కేసు ఛేదించేటువంటి తరుణంలో కూడా అనేక ఛాలెంజెస్ ఎదురవుతున్నాయి. దానికి తోడు ఎక్కడ కూడా మిస్సింగ్ కేసులు కూడా నమోదు కానటువంటి పక్షంలోనే పోలీసులు రకరకాల కోణాల్లో దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుంది. సాధారణంగా ఇది వరకు మనం చూసుకుంటే ఏదైనా ఒక మిస్టరీ మర్డర్ జరిగినప్పుడు ఒక 48 లేదా 72 అవర్స్లో ఆ కేసును పోలీసులు సాల్వ్ చేసేవారు. కానీ రీసెంట్ టైమ్స్లో జరుగుతున్నటువంటి మిస్టరీ మరణాలు అన్నీ కూడా నగర శివారు ప్రాంతాల్లో ఉండటంతో ఆ సరౌండింగ్స్లో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాస్ సరిగ్గా పనిచేయటం లేదనేటువంటిది ప్రధాన విమర్శ వినిపిస్తుంది. ఒకవేళ సీసీటీవీ కెమెరాస్ పనిచేస్తూ ఉంటే నిమిషాల్లో, కొన్ని గంటల వ్యవధిలోనే పోలీసులు ఈ కేసులను ఛేదించేవారు. ఇది వరకు మనం చూసుకుంటే మొదట మొయినాబాద్కి సంబంధించినటువంటి ఒక మిస్టరీ మరణాన్ని మనం చూసుకుంటే ఎక్కడో మల్లేపల్లిలో ఉన్నటువంటి యువతి మొయినాబాద్ వరకు వెళ్ళి అక్కడ ఆత్మహత్యకు పాల్పడింది. అది ఆత్మహత్య అని నిర్ధారించుకోవడానికే పోలీసులకు దాదాపు 3 రోజుల పాటు సమయం పట్టింది. ఎందుకంటే ఎక్కడ కూడా మిస్సింగ్ కేసు లేదు, ఎక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్ సరిగ్గా కనిపించలేదు. మరోవైపు వికారాబాద్లో ఒక యువతికి సంబంధించినటువంటి మరణం చూసుకుంటే దాదాపు 3 డేస్ తర్వాత ఈ కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో అనసూయగా పోలీసులు గుర్తించారు. ఆ యువతిని సైతం శివారు ప్రాంతాల్లోకి తీసుకెళ్లి పెట్రోల్ పోసి మరీ తగలబెట్టినటువంటి బాబును పోలీసులు నిన్ననే రిమాండ్కు తరలించారు. మరోవైపు ఇప్పటికీ కూడా మిస్టరీగా మారింది ఆదిబట్ల గోనె సంచి మర్డర్. దాదాపు వారం రోజులు కావస్తుంది ఈ మర్డర్ జరిగి. ఇప్పటి వరకు కూడా అసలు చనిపోయినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటిదే పోలీసులు ఇప్పటి వరకు కూడా ఇంకా గుర్తించలేకపోయారు. ఆ రీతిలో ఆ డెడ్ బాడీ ఉంది. మొత్తం ఔటర్ రింగ్ రోడ్ పైన నుండి ఆ గోనె సంచిలో మృతదేహాన్ని పెట్టి ఆ ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ మృతదేహాన్ని ఉన్నటువంటి గోనె సంచిని అంతా కూడా ఔటర్ రింగ్ రోడ్ పై నుండి రోడ్డు మీద పడేశారు. సో ఆ మిస్టరీకి సంబంధించి ఇప్పటికీ కూడా ఎలాంటి క్లూ పోలీసులకి లభించలేదు. ఈ విధంగా మొత్తం నగర శివారులో ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. కేవలం అక్కడ ఆ సరౌండింగ్స్లో పోలీస్ పాట్రోలింగ్ కావచ్చు, సీసీటీవీ కెమెరాస్ కావచ్చు చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయనేటువంటి ఊహతోనే అక్కడ ఉన్నటువంటి నిందితులు చాలా పక్కాగా ప్లాన్ చేసుకుని ఎక్కడ సీసీటీవీ కెమెరాస్ ఉండవు అనేటువంటి నిర్ధారించుకున్న తర్వాతనే ఇటువంటి మర్డర్స్ చేస్తున్నారు. సో దీంతో కేసులు ఇన్వెస్టిగేట్ చేసేటువంటి టైంలో పోలీసులకి అనేక ఛాలెంజెస్ ఎదురవుతున్నాయి.
Okay,
ఒకవేళ సీసీటీవీ కెమెరాస్ ఉంటే కనుక ఖచ్చితంగా కొన్ని గంటల వ్యవధిలోనే కేసులను ఛేదించేవారు. కానీ అవి లేని పక్షంలోనే పోలీసులకు ఈ రేంజ్లో సవాళ్లు ఎదురవుతున్నట్టుగా తెలుస్తుంది.
right Praneetha, thank you.